సంగారెడ్డి జిల్లా పెద్దాపూర్ గ్రామంలో శ్రీ రేణుకామాత ప్రతిష్ఠ మహోత్సవం బోనాల కార్యక్రమం ఘనంగా వైభవంగా జరిగాయి. శ్రీ రేణుకామాత ప్రతిష్ఠ మహోత్సవం జరుపుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో గుమిగూడడంతో ఒక పండుగ స్ఫూర్తి శనివారం సదాశివపేట్ మండలంలోని పెద్దాపూర్ గ్రామంలో చుట్టుముట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామం అంతటా మహిళలు సాంప్రదాయ ఎల్లమ్మ తల్లి బోనాలు ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు. దేవతా గౌరవార్థం విస్తృతంగా అలంకరించబడిన సమర్పణలను తీసుకెళ్లారు. పాల్గొనేవారు బోనాలను దేవతలకు అందించడం ద్వారా వారి ప్రమాణాలను నెరవేర్చడంతో ఉత్సాహపూరితమైన ర్యాలీ భక్తి ఉత్సాహంతో ప్రతిధ్వనించింది. ఈ వేడుకల్లో సాంప్రదాయ ఒగ్గు కథ ప్రదర్శన కూడా ఉంది. ఎల్లమ్మ దేవత యొక్క దీ జీవిత కథను వివరిస్తుంది. ప్రేక్షకులను దాని సాంస్కృతిక లోతు కథలతో ఆకర్షించింది. రేణుకామాత దర్శనానికి వచ్చే భక్తులకు జై భవానీ నర్సరీ శ్రీ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. విశిష్ట అతిథులతో సదాశివపేట్ మాజీ మున్సిపల్ చైర్పర్సన్, మాజీ గ్రామ సర్పంచ్ శ్రీనివాస్, సత్యనారాయణ గౌడ్, సతీష్ గౌడ్, నరహరి గౌడ్, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మొత్తం కాడు చేస్తుంటారు వేరే మొత్తం జరిగింది మంచిగా.
మా బావ మంచిది చెప్ప, మా ఇద్దరు మంచిది.
మాజీ మార్కెట్ మార్కెట్ కమిటీ డైరెక్టర్. దీన్ని ప్రతిష్టాపన మూడు రోజులు జరిగింది. ఇప్పుడు జాతర మూడు రోజుల కార్యక్రమం. నిన్న గంగకు పోయి గంగ నీరు తీసుకొచ్చినాం, అభిషేకం చేసినాము. ఈ మూడు రోజులు అన్నదానము. నాకు ఈ అవకాశం, అన్నదాన కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు, ఈ ట్రస్ట్ సంబంధించిన అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ చేస్తాం. ఇవాళ బోనాలు, రేపు కళ్యాణోత్సవానికి కూడా గ్రామ ప్రజలు.
ఈ ఏడు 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 రోజుల కార్యక్రమము జరిగింది. మూడు రోజులు వేద బ్రాహ్మణులచే రేణుక.